అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం అంగడి ఖానాపురం చాలా హడావిడిగా ఉంది. ఇక్కడ ఖానాపూర్లో అంగడి. సో కూరగాయల రేట్లు కూడా చాలా పిరంగా ఉన్నాయి. ప్రజలు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా ఎక్కువ వస్తున్నారు. నిత్యావసర సరుకులు, వారానికి సరిపడా కూరగాయలు ఇక్కడ కొనుక్కొని పోతుంటారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక ఉల్లిగడ్డలు కిలో 40 రూపాయలంట. ఇక్కడ కూడా చాలా మంది జనాలు వచ్చి కొనుక్కుంటున్నారు. మరియు ఇటు పక్కన చూస్తే కూరగాయలు ఎండకు టెంట్లు వేసుకొని చెట్ల కింద కూడా కూరగాయలు అమ్మే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఇక్కడ కూరగాయలు కొనుక్కుంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే
న్యూస్కి బాయ్ నమస్తే.
ప్రతి వారంలో 2 వారాలు అంటే ఆదివారము మరియు బుధవారం రోజులు కూడా అంగడి జరుగుతుంది.
ఏంటి? ఏ లేదు లేదు, నేను తీసుకో.
ఇక్కడ తాజా కూరగాయలు వస్తుంటాయి, మంచి ఫ్రెష్ ఐటమ్, అన్ని రకాల కూరగాయలు ఇక్కడ దొరుకుతాయి.
నేను అది న్యూస్కి పంపిద్దామని కవర్ చేస్తున్నా.
కానీ ఈ మధ్య కూరగాయలు ఎక్కువ లేకపోవడం వల్ల, పంటలు సరిగా పండకపోవడం వల్ల, ఎండాకాలం కాబట్టి కూరగాయల రేట్లు ధరలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. టమాటా కిలో 80 రూపాయలు ఇక్కడ పలుకుతుంది.
మొత్తం వీడియో ఎట్లా ఉంది? ఇగో అది మన యూట్యూబ్ ఛానల్ ఖానాపూర్
ఉల్లిగడ్డలు కిలో 40 రూపాయలు. ఇంకా కూరగాయల రేట్లు కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి. సో సామాన్య ప్రజలకు కూడా కొంత ఈ రేట్లు పెట్టి కొనాలంటే కొంత ఇబ్బందికరంగానే ఉంది.
ఉంటుంది. BRK creation.
చాలామంది ఖానాపూర్ మండల చుట్టుపక్కల గ్రామాలు చాలామంది వచ్చి ఇక్కడ కూరగాయలు కొనుగోలు చేస్తూ వారి ఇంటి అవసరాలు సంబంధించినటువంటి ఏవైనా వస్తువులు కూడా ఈ అంగట్లో కొనుక్కొని పోతుంటారు.
అంతే కదా. ఏడుంది?
సో ఇది మా ఖానాపూర్ సంబంధించినటువంటి అంగడి. ఇక్కడ కొంతమంది ఉల్లిగడ్డలు, తర్వాత
ఏమైతుంది నీకు తీస్తే నిన్ను?
అటుపక్కన చూస్తే ఈ కూరగాయలు, మిగతా items ఏమన్నా ఇంట్లోకి అవసరమైనటువంటి వాటిని కొనుక్కోవడానికి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎవరైనా మనకు కలుస్తారేమో చూద్దాం. అడుగుదాం, ఇక్కడ ఎవరైనా ఉంటే కూరగాయల రేట్లు ఎట్లున్నాయి ఏం కథ అనేది తెలుసుకుందాం.
ఇవాళ అంగడి మంది జనం బాగా వచ్చిర్రా?
బాగా తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చిర్రా? ఎట్లుంది మార్కెట్ ఒకసారి చెప్పు. మార్కెట్ రేట్లు ఎట్లున్నాయి?
మార్కెట్ సూపర్, రేట్లు అగ్గి మంట.
ఇవాళ తగ్గిమంటున్నాయా? ఉల్లిగడ్డలు ఎట్లా పోతున్నాయి?
40 రూపాయలు.
ఎట్లున్నాయమ్మా ఇలా?
ఫోన్లో కొట్టావు, నేను గిడ కొనుక్కున్నా. సరే.
ఏమన్నా పండ్లు అమ్మినావా? ఎన్ని అమ్మినావు పండ్లు?
ఏడనే పోతాం లేవు మార్కెట్ చేయబట్టి ఇవరకు నాలుగు
పోతులా? ఆ? మార్కెట్ మొత్తం ఆగమామైంది కదా కథం. అంటే మీకు పెట్టుకోవడానికి కూడా సరైన ప్లేస్ లేదు, అంత ఆగమామ అవుతుందా? చెప్పు ఏమవుతుంది? ఆ? ఎట్లుంది మార్కెట్ ఇవాళ సీజన్?
మార్కెట్ డౌన్ ఉంది.
డౌన్ ఉందా? మంది బాగా వచ్చిర్రు కానీ ఇవాళ.
పండ్లు బయట ఉండాలి, పండ్లు అనేటివి బయట ఉండాలి.
అన్నా ఆవు అన్న నమస్తే.
ఈ గిట్లకి పండ్లు నడతాయా?
ఆ.
ఏం చెప్తున్నావు? ఫోటో కొడుతున్నావు, వీడియో ఇస్తున్నావు.
ఏ ఫోటో వీడియో ఇస్తున్నా.
నమస్తే.
నమస్తే నమస్తే. ఎట్లుంది మార్కెట్ రేట్లు? ఎట్లున్నాయి కూరగాయలు?
ఫుల్లు
ఆ? అగ్గున్నాయా లేకపోతే పిరం ఉన్నాయా?
బాగా టమాటా ఎంత?
ఆ? బాగా పిరం ఉన్నాయా? ఆ?
టమాటా 100? 80 100.
టమాటా ఎట్లా కిలో ఉన్నది?
80 100.
అమ్మా.
ఉల్లిగడ్డ 40 ఉంది.
సాయిరాజ్ అన్న ఎక్ బార్ ఆవో.
గడువు గడువు ఇంకా లోపలికి.
నడుస్తుంది అలా అంతా. ఎట్లున్నాయి రేట్లు? ఎట్లున్నాయి అన్న? అన్న నమస్తే.
ఏ సార్, బాగానే ఉన్నాయి.
నమస్తే అన్న. అన్న అన్న ఏం కొనుక్కోడానికి వచ్చినావు అంగడికి?
ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు చూస్తే ధరలు మోత మోగుతాయి.
ఆ, టమాటా ఎట్లా పిరం ఉంది?
టమాటా 80 రూపాయలకు అర్ధ కిలో ఉన్నాయి.
80 రూపాయలకు అర్ధ కిలోనా? అబ్బా అన్న అన్న 80 కిలో
80 కిలో 40 అర్ధ కిలో.
80 కిలో 40 అర్ధ కిలో.
40కి అర్ధ కిలో. అబ్బా అబ్బా అబ్బా. అంతగానే రేటు పెరుగుతే ఎట్లనే సామాన్య మానవులు?
ఏం చేద్దామన్నా, వర్షపాతాలు వర్షాలు అతివృష్టి అనావృష్టితోని అటే వీస్తున్నాయి.
ఆ? అన్న అబ్బా అబ్బా అబ్బా.
అయితే వస్తున్నాయి, అయితే పోతున్నాయి.
ఎట్లా మరి దీనికి?
రైతుకేం లాభం ఉంది?
ఓకే, అంటే వర్షాలు పడతాయా పడాయా మరి ఏంది ఇంకా వేడి ఎక్కువ ఉంది.
రైతుకేం లాభం లేదు. వర్షాలు పడితే అత్తే అతివృష్టి, లేకపోతే అనావృష్టి.
అంతే అంతే, సరిపోతుంది సరిపోతుంది. Thank you.